Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, కర్రీ పఫ్స్. ఈ కర్రీ పఫ్స్ ఓవెన్ లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా బేకరీ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా, లేయర్స్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ కర్రీ పఫ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక టూ కప్స్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కూల్ వాటర్ ఇందులో వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కూల్ వాటర్ వేసుకోవడం వల్ల మనకు పిండి అన్నది స్టిఫ్గా ఉంటుంది. చల్లటి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ఇలా పిండిని అంతటినీ కూడా తగినంత వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరి సాఫ్ట్గా కాకుండా మరి గట్టిగా కాకుండా ఉండాలి. ఈ విధంగా పిండిని అంతటినీ కూడా కలుపుకున్న తర్వాత బాగా మర్దనా కింద చేసుకోవాలి. ఇలా అరచేతుల్లో పెట్టుకుని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక పిండి చక్కగా పొరలు పొరలుగా వస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనిని కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూసారు కదండి, పిండి బాగా సెట్ అయింది. ఇప్పుడు ఈ పిండిని ఫ్లోర్ పైన పెట్టేసుకుని కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ దీనిని పెద్ద అప్పడంలా వత్తేసుకోవాలి. ఈ మనకు కర్రీ పఫ్స్కి ఈ చపాతీ అన్నది రౌండ్గా ఉండకూడదు, స్క్వేర్ టైప్లో పొడుగ్గా చేసుకుంటే మనకు ఇవి చక్కగా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా బాగా వత్తేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ చపాతీని వత్తుకోవాలి. ఈ మందాన్ని వత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీ పైన ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోవాలి ఆయిల్ కన్నా కూడా, అప్పుడే మనకు లేయర్స్ లేయర్స్గా వస్తాయి. చూసారు కదండి, ఈ చపాతీని అంతటినీ కూడా ఇలా నెయ్యి కోట్ చేసేసుకున్న తర్వాత పైనుంచి పొడిపిండిని చల్లుకోవాలి. ఇలా అంతా కూడా పొడిపిండి చల్లిన తర్వాత మనం ఈ చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదండి, అంచుల్ని ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ మరలా ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని అప్లై చేసుకుని పొడిపిండి చల్లుకోవాలి. ఇప్పుడు మరలా దీనిని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత దీనిని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ డవ్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని పైన మనం తడిపి వాటర్ అంతా కూడా పిండేసుకున్న ఒక నాప్కిన్ని ఇలా మనం తడి నాప్కిన్ని పెట్టుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదు, జస్ట్ అలా తడిపి వాటర్ అంతా పిండేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పైన కప్పేసి దీనిని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మరలా ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత తీస్తున్నాను.
చూడండి, మనకు పిండి అన్నది స్టిఫ్గా అయ్యింది. ఇప్పుడు దీనిని మరలా ఫ్లోర్పై పెట్టుకుని పొడిపిండి చల్లుకుంటూ మరలా సేమ్ ప్రాసెస్లో చపాతీని ఒత్తుకోవాలి. ఇలా మనం స్క్వేర్ టైప్లోనే ఈ చపాతీని ఒత్తుకోవాలి. రౌండ్గా చేసుకుంటే కనుక మనకు ఎడ్జెస్ అన్నవి వేస్ట్ అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా ఈ సేమ్ ప్రాసెస్ మనం ముందు ఎలా అయితే చేసుకున్నామో అదే ప్రాసెస్లో ఇలా చపాతీ కింద ఒత్తుకుని నెయ్యి వేసుకుని అప్లై చేసేసి తర్వాత పొడిపిండి చల్లుకుని దీనిని కూడా సేమ్ ప్రాసెస్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా మరలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా నెయ్యిని అప్లై చేసుకుని మరలా పొడిపిండి చల్లేసుకుని మనం ముందు ప్రాసెస్ లాగానే ఇలా ఫోల్డ్ చేసేసుకుని మరలా ప్లేట్లో పెట్టుకుని దీనిని ఇంకొక పదిహేను నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం కర్రీని కూడా ప్రిపేర్ చేసుకుందాం లోపల స్టఫింగ్ కోసం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి రెండుని వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి ఇలా సాఫ్ట్గా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక వన్ టీ స్పూన్ వరకు కారం, చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు అన్నవి మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. బాగా సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ఒక హాఫ్ కప్పు, తర్వాత ఒక పావు కప్పు పచ్చి బఠానీ, ఒక పావు కప్పు క్యాప్సికమ్ తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్, ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా మగ్గిపోవాలి. అలాగే ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోవాలి. చూసారు కదండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను వెజిటేబుల్స్ అన్నీ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. అలాగే వాటర్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక నాలుగు వరకు బంగాళదుంపల్ని వేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకుని అలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బంగాళదుంపలు కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక గుప్పెడు వరకు కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆపేసుకుని ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా అంతా రెడీ చేసేసుకుంటే మనకు కర్రీ పఫ్స్లోకి లోపల కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పఫ్ పేస్ట్రీని అన్నది ఒకసారి బయటికి తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలి ఈ పిండి మిశ్రమం అన్నది. అప్పుడు మనం ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మనకు నేను చేసుకున్న క్వాంటిటీ ఒక పది వరకు కర్రీ పఫ్స్ అన్నవి అయ్యాయి. చూసారు కదండి, ఈ విధంగా ఈ మందాన్ని ఒత్తేసుకున్న తర్వాత దీనిని మనకు నచ్చిన సైజులో ఇలా మనం కట్ చేసుకోవాలి. ముందుగా నేనైతే ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, లేయర్స్ లేయర్స్ లాగా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ కర్రీని పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్రీ ఈ డవ్ అన్నది మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ముందుగా బయటికి తీసుకుని ఈ చపాతీ పిండి అన్నది సాఫ్ట్గా అయిన తర్వాత ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్న వీటిని మనం స్టోర్ చేసుకోవచ్చు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఈ పప్స్ని ఈ విధంగా చేసేసుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే నాలుగు అంచుల్ని కూడా ఈ విధంగా మడిచేసుకుని ఈ విధంగా అయినా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కర్రీ పప్స్ అన్నవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక బేకింగ్ ట్రే తీసుకుని ఆ ట్రేకి మనం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా బేకింగ్ ట్రే అయితేనే పప్స్ అన్నవి బాగా వస్తాయి స్టీల్ ప్లేట్ల కన్నా కూడాను. ఇప్పుడు వీటికి సరిపడినన్ని ఇలా పెట్టేసుకుని వీటిని బేక్ చేసుకోవాలి. మనం ఓవెన్లో చేసుకుంటే ఓవెన్లో చేసుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళు ఇలా దలసరిగా ఉన్న ఒక గిన్నెను స్టవ్ పై పెట్టుకుని మధ్యలోకి స్టాండ్ పెట్టి ఇలా మూత పెట్టుకుని ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రీహీట్ అవుతున్న ఈ గిన్నెలోకి ఈ బేకింగ్ ట్రేని పెట్టేసుకుని మనం కేక్స్ ఏ విధంగా బేక్ చేసుకుంటామో ఆ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఒకవైపు చక్కగా బేక్ అయి ఉన్నాయి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుందాము. చూడండి, ఇలా మనం ఫో తిరగేసినప్పుడు తెలుస్తాయి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా వచ్చాయి. ఇలా వచ్చిన వీటిని రెండో వైపు కూడా తిప్పుకుని సేమ్ ప్రాసెస్లో మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఇంకొక పది నిమిషాలు బేక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా కర్రీ పఫ్స్ ఓవెన్ లేకుండా బేకరీ స్టైల్లో ఇంట్లోనే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా అలాగే ఎంత చక్కగా వచ్చాయో. ఇదే ప్రాసెస్లో మిగతా కర్రీ పఫ్స్ని కూడా బేక్ చేసేసుకోవడమే. ఇలా మనం సండేస్ అప్పుడు ఏదైనా స్పెషల్గా తినాలి అనుకుంటే ఇలా స్నాక్గా చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. చాలా క్రిస్పీగా వచ్చాయి, సేమ్ బేకరీ స్టైల్లోనే ఉన్నాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి వీటిని ట్రై చేయండి. కొంచెం ప్రాసెస్ పెద్దదిగా ఉన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఆ మజానే వేరు కదా. పిల్లలకు టమాటా కెచప్తో సర్వ్ చేస్తే కనుక వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.